హాస్య నాటకం. ఈ నాటకంలో ఆంజనేయుల పాత్ర మీరు ఆనంద్ గారు మీరు పోషిస్తున్నారు. హర్షిని పాత్ర హర్షిని మీరు పోషిస్తున్నారు. ఒక్కసారి రిహార్సల్ చూద్దాం. స్టార్ట్.
నేను డూప్లికేట్ మగాడినా? ఎలా?
దేవుడు ఈ అందమైన ప్రకృతిని సృష్టించాడు. అందులో వెలుతురుని చీకటిని సృష్టించాడు. ఆ వెలుతురు చీకటి ప్రేమతో కలిస్తేనే అందమైన సూర్యోదయం సూర్యాస్తమయం పుడుతుంది.
అవును, అది ప్రకృతి ధర్మం.
అలాగే ప్రకృతి ఆడను మగను పుట్టించింది. ప్యూర్ మగాడు ఆడదానిని ప్రేమిస్తాడు, ప్యూర్ ఆడది మగాడిని ప్రేమిస్తుంది. ఆ ఇద్దరు పెళ్లి చేసుకుంటేనే అందమైన పిల్లలు పుడతారు. కలకాలం ఒకరిని ఒకరు ప్రేమించుకుంటారు.
అవును, అది కూడా ప్రకృతి ధర్మం. దానిని ఎవరూ ఎదిరించలేరు.
గుడ్, బాగుంది, బాగా చేస్తున్నారు. ఇంతకన్నా రిహార్సల్స్లో ఇంతకన్నా రికార్డింగ్ టైంలో బాగా చేయాలి. Start the recording. ఒక్క నిమిషం, నేను కూడా మీరు స్టార్ట్ అంటే చేస్తాం. హర్షిని హాస్య నాటకం. హర్షిని హాస్య నాటకం. ఈ నాటకంలో ఆంజనేయుని పాత్ర ఆనంద్ గారు మీరు పోషిస్తున్నారు.
ఓకే.
ప్రమోద పాత్ర మీరు స్రవంతి గారు మీరు పోషిస్తున్నారు. ఒక్కసారి రిహార్సల్స్ చూద్దాం. స్టార్ట్.
అక్కడ కూడా నీలాంటి ఆడశాల్తి మాలిని అనే ఆఫీసర్ ఉంది. ఆ కవర్ మీద ఆమె పేరుకు ముందు మేడం మాలిని అని రాయాలి. ఓ ఆడదానిని మేడం అని గౌరవించాలని నీకు తెలుసుగా.
మీరు పెళ్ళాన్ని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ సాటి ఆడవాళ్లను గౌరవించాలి. మేడం అని మీ చేత రాయించాలని ఆ కవర్ మీకిచ్చాను. My dear madam అని రాసి ఆ ఫైల్ని వెంటనే పోస్ట్లో పంపించండి.
బతిమాలుతున్నావా లేక శాసిస్తున్నావా?
సూపర్.
బతిమాలడానికి నువ్వు నా మొగుడివి కాదు, అందుకే పై ఆఫీసర్గా నిన్ను శాసిస్తున్నాను.
ఒక్క నిమిషం, బతిమాలు మళ్ళీ రిపీట్ అన్న.
బతిమాలుతున్నావా లేక శాసిస్తున్నావా?
బతిమాలడానికి నువ్వు నా మొగుడివి కాదుగా, అందుకే పై ఆఫీసర్గా నిన్ను శాసిస్తున్నాను.
సూపర్, చాలా. హర్షిని హాస్య నాటకం. ఈ నాటకంలో ఆంజనేయుని పాత్ర మీరు ఆనంద్ గారు మీరు పోషిస్తున్నారు.
ఓకే.
ప్రమద పాత్ర మీరు పోషిస్తున్నారు స్రవంతి గారు. ఒక్కసారి రిహార్సల్ చూద్దాం. స్టార్ట్.
అక్కడ కూడా నీలాంటి ఆడశాల్తి మాలిని అనే ఆఫీసర్ ఉంది. ఆ కవర్ మీద ఆమె పేరుకు ముందు మేడం మాలిని అని రాయాల్సి వస్తుంది.
ఒక్క నిమిషం, స్టార్ట్. సీరియస్.
ఇంతకీ మీ భార్యకి ఎందుకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు?
అది మీకు తెలియదా?
అదే మేడం, ఏం లేదు, పాజ్ ఇవ్వండి. మా కామన్ అన్నిటి కోటిలా చెప్తున్నాను. సీరియస్గా ఉన్నారు. ఇంతకీ మీ భార్యకు ఎందుకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు? పాజ్ ఆడ. ఇంతకీ మీ భార్యకు పాజ్.
ఓకే. ఇంతకీ మీ భార్యకి ఎందుకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు?
అది మీకు తెలియదా?
నాకు తెలుసా తెలియదా అన్నది మీకు అప్రస్తుతం. అడిగిన దానికి జవాబు చెప్పండి, లేదా రోడ్డు మీద ఉన్న గవర్నమెంట్ మూత్రశాలలను కూడా కరిగిస్తాను.
సరే, అడగండి.
మీ భార్యకి విడాకులు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు?
మీద కడితే సరే, అదే రోడ్డు మీద నాటేస్తే మనకు ఎలాంటి తలనొప్పులు ఉండవని అలా నాటే.
పిలుస్తున్నారు.
నా ముందు కూర్చోవడానికి మీరు నాలా గజెటెడ్ ఆఫీసర్ కాదు. నా ముందు కూర్చోవడానికి మీరు నాలా గజెటెడ్ ఆఫీసర్ కాదు ఆంజనేయులు గారు, చిన్న క్లర్క్. పోనీలే అని జాలిపడి కూర్చోమంటే కాలు మీద కాలేసి కూర్చుంటారు. అందుకే నిలుచొని మాట్లాడండి, నేను కూర్చొని మాట్లాడతాను.
సర్లే, ఆఫీసులో నువ్వు నాకు మొగుడు, ఇంట్లో మొగుడు చెప్పింది వినే సంస్కారం నీకు లేదు. కానీ ఆఫీసులో మొగుడు లాంటి ఆఫీసర్ చెప్పేది వినేంత సంస్కారం నాకుంది. నేను నిలబడే మాట్లాడతాను. చెప్పు, నన్ను ఎందుకు పిలిపించావు?
ఈరోజు మీ పెళ్లి రోజు అనుకుంటాను.
అవును, అది నా జీవితంలో మర్చిపోరాని bad day. Back day, black day, back day అన్నాడు.
black.
ఏమనాలి అది? బ్యాడ్ డేనా బ్యాక్ డేనా? బ్యాక్ డే కాదు అనుకుంటా. ఆ బ్లాక్.